మరొక వార్త చూస్తున్నాం, వదిలిపెట్టేదే లేదు, రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళను చాలా మందిని చూశాం. కేటీఆర్, మేము అధికారంలోకి వచ్చాక ఏం చేయాలో తెలుసు. రాబందుల్లా పేదల భూములు కొల్లగొడుతున్నారు. లగాచర్ల బాధితులను పోలీసులు క్రూరంగా హింసించారు. ఈ రోజు కొడంగల్ తిరగబడింది, రేపు తెలంగాణ తిరగబడుతుందని వ్యాఖ్య. సంగారెడ్డి సెంట్రల్ జైల్లో లగాచర్ల బాధితులతో ములాఖత్ అయిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్. ఇలా స్టోరీ చూడండి ఒకసారి. అంటే వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళేం రైతుల కోసమో లేకుంటే ఆ గిరిజనుల ల్యాండ్ల కోసం ఏం తప్ప తాపత్రయపడలేదు. గతంలో ఇదే కేటీఆర్ ప్రభుత్వము, ఇదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రభుత్వము పోడు భూములను, గిరిజన బిడ్డల పోడు భూములను గిరిజన బిడ్డల లాఠీ చార్జీలు జరిపి లాక్కున్నటువంటి వీళ్ళు ఈరోజు నీతులు చెప్తున్నారు. నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సమర్థించట్లేదు, కానీ కేటీఆర్ వ్యాఖ్యలు మనం వినంటున్నాం. గత పది సంవత్సరాలలో పోడు భూములు ఆదిలాబాద్లో కావచ్చు, కొన్ని మహబూబ్నగర్ జిల్లాలో కావచ్చు, పోడు భూములను లాక్కొని గిరిజన బిడ్డల, ఆదివాసుల బిడ్డల మీద గోండూసు, ఎరకలాసు, చెంచుసు, కొయ్యాసు, కొండారెడ్డి వాళ్ళ భూములు లాక్కున్నటువంటి ప్రభుత్వం అప్పటి బీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం. ఈ రోజేమో ఆ కాంగ్రెస్ ప్రభుత్వము భూములు లాక్కుంటుంది, తగ్గేదే లేదు, చాలా మంది చూసామని చెప్పేసి ఈయన వ్యాఖ్యలు చేస్తుంది కల్వకుంట్ల చంద్రశేఖరరావు. లారీలు రావు, బస్తాలు ఎత్తరు. ఈ చిత్రంలో కనిపిస్తున్న ధాన్యం కుప్పలు మెదక్ జిల్లా కొల్చారం మండలంలోని సీతారాం తండా పంచాయతీ పరిధిలోనివి. నెల రోజుల కిందట సన్న దొడ్డు రకానికి చెందిన వడ్లు తీసుకొచ్చి ఆరబెట్టి కుప్పలుగా పోశారు. వాటిలో కొన్ని తూకం వేసిన బస్తాలు ఉండగా మరికొన్ని లారీలు రాకపోవడంతో తూకం వేస్తే తరుగు వస్తుందని వేయడం లేదు. దీంతో ఎక్కడి ధాన్యం కుప్పలు అక్కడే ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ చేయండి, మీ చిత్తశుద్ధి ఇక్కడ చూపించండి. లారీలు రావు, బస్తాలు ఎత్తారు. ఆ లోప కర్మగాలి వర్షం వస్తే రైతులు ఆత్మహత్యలు తప్పదు. ఏ ప్రభుత్వమైనా, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వమైనా, ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వమైనా, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వమైనా సరే రైతుల విషయంలో మాటలకు మాత్రమే హామీలు ఇస్తున్నారు, ఉత్తత హామీలన్నీ. వేరే రాష్ట్రాలలో రైతులకి క్వింటాల్ కింద బోనస్ అని రైతులు ఆదుకుంటే వీళ్ళు బోనస్ ఇవ్వకపోగా లారీలు రావు, బస్తాలు ఎత్తరు. సమయానికి లారీలు పంపాలి రైస్ మిల్ ఓనర్స్, అక్కడ నుంచి బస్తాలు పోవు. వర్షాలు పడితే నష్టపోయేది ఎవరు? వర్షాలు పడితే నష్టపోయేది ఎవరు? దాదాపు మూడు నుంచి ఐదు నెలల కాలం కష్టపడి రైతులు పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేయకుండా నెలల తరబడి బీట్ల రైతులు ఎదురు చూస్తుంటే ఈ ఈ నవంబర్ నెల ఇది నవంబర్ నెల మళ్ళీ మళ్ళీ ఇంకో పంట వేసేటువంటి పీరియడ్ ఇది. ఇప్పటి వరకు దునకాలు స్టార్ట్ అయినాయి, మళ్ళీ నాటేయడం స్టార్ట్ చేసిన రైతులు అయినా కానీ అక్కడ ఉన్నటువంటి వరి ధాన్యాలు ఇంకా అమ్ముకోలేదు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం మీ జిల్లాలో అధికారులను అలర్ట్ చేయండి, రైతు కేంద్రాలను అంటే బీట్లను అలర్ట్ చేయండి. దయచేసి తొందరగా అంటే రైతులకు గిట్టుబాటు ధర కల్పించడంతో పాటు తొందరగా ఆ వడ్లను కొనుగోలు చేసే ప్రక్రియ స్టార్ట్ మొదలుపెట్టండి. రైతులు ఆగమవుతారు అక్కడ.